అందరికీ నమస్కారం. Vrushabha rasi వారికి ఈరోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అవసరానికి డబ్బు అందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మధ్యమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మొదలుపెట్టిన పనులు అసంపూర్ణంగా మిగులుతాయి. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. వ్యాపారంలో నష్టాలకు గురి కాకుండా జాగ్రత్త వహించండి. ప్రియమైన వారితో వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం కొంత సమస్యాత్మకంగా ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఏదైనా ప్రభుత్వ పథకం యొక్క పూర్తి ప్రయోజనం మీకు లభిస్తుంది. మీరు మీ తండ్రిపై ఏదో ఒక విషయంలో కోపంగా ఉండవచ్చు. మీ అత్తమామల వైపు నుండి ఎవరైనా మీరు చెప్పేదాని గురించి చెడుగా భావించవచ్చు. మీ పిల్లల డిమాండ్ను తీర్చడానికి మీరు ఈరోజు కొంత పొదుపు కూడా ఖర్చు చేయవచ్చు. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. భవిష్యత్తులో వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. ఈరోజు మీరు కొత్త పురోగతిని సాధిస్తారు. మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచుకోవడానికి మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కుటుంబ సభ్యుల కోరికలను అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. ఈరోజు మీ భాగస్వామితో ప్రేమతో పని చేయండి. మీ ప్రియమైన వారితో మీ ప్రియమైన వారిని సంతోషంగా ఉంచడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు డబ్బు పరంగా శుభవార్త అందవచ్చు. వ్యాపారంలో పెద్ద ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల మీరు ఈరోజు మీ ఇంట్లో ఒక చిన్న పార్టీని నిర్వహించుకోవచ్చు. వ్యాపారంలో చిన్న సమస్యలు ఉండవచ్చు. ధర పెరుగుదల కారణంగా కొంతమంది ఈరోజు మీరు మీ కెరీర్కు సంబంధించిన టెన్షన్ నుండి బయటపడతారు. గతంలో చేసిన కృషికి గొప్ప ప్రయోజనాలు అందుతాయి. మీరు సామాజిక సేవలో పాల్గొంటారు. పరిస్థితుల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. మీరు లోతైన విషయాలను అధ్యయనం చేయవచ్చు. మీ తప్పుల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రజలు మీ మాటలను తీవ్రంగా పరిగణిస్తారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలతో నిండి ఉంది కావున జాగ్రత్తగా ఉండండి. మీ అత్తామామల కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు కావున జాగ్రత్త పడండి. వృధా ఖర్చులు చేయకండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.